ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సీతారాంపురం గ్రామం వద్ద ఉన్నాం. సీతారాంపురం గ్రామం కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో ప్రస్తుతం చూస్తుంటే గ్రామ పంచాయతీ భవనం అత్యవసరంగా అవసరం ఉండి నిర్మించాలనే ఉద్దేశంతో భవన నిర్మాణం స్టార్ట్ చేశారు. కానీ గ్రామ పంచాయతీ భవన నిర్మాణం ప్రారంభించి ఆరు ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు అది కేవలం పునాది స్థాయిలోనే, బేస్ మట్టం స్థాయికే పరిమితం అయిపోయింది. ఇక్కడ ఏ కార్యక్రమం నడవాలన్నా, గ్రామ పంచాయతీ కార్యక్రమం నడవాలన్నా కనీసం గ్రామ పంచాయతీ కార్యాలయం లేని పరిస్థితి ఉంది. ప్రజలకు ఏమైనా సమస్య వచ్చినా కూడా ఎక్కడ చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. ఇక్కడ స్థానిక సెక్రటరీ ఉన్నా, స్థానిక అధికారులు ఉన్నా కూడా గ్రామ పంచాయతీ భవనం లేకపోవడంతో పరిపాలన ఎక్కడి నుంచి కొనసాగుతుందో కూడా తెలియకుండా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే పునాదులు నిర్మించారు కానీ ఎక్కడ చూసిన దాంట్లో కనీసం బేస్మెంట్ ఇసుక కూడా పోసిన పరిస్థితి కూడా కనిపించడం లేదు. మరి ఈ భవనం ఎప్పుడు పూర్తి కావాలా, ఎప్పుడు అందుబాటులోకి రావాలి, ఇక్కడ నుంచి కార్యకలాపాలు ఎప్పుడు నుంచి ప్రారంభమవుతాయో కూడా తెలియకుండా ఉంది. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు, కాంట్రాక్టరు స్పందించి దీన్ని వేగవంతంగా పనులు చేసి ప్రజలకు త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని ఎస్బీ న్యూస్ తరఫున కోరుకుంటున్నాం.
మీరు కూడా చూసారు కాబట్టి
చూడండి.
ఇక్కడండి వెనకాల అంగన్వాడీ చూసారా? అంగన్వాడీ కూడా అదే పరిస్థితి.
అదే వార్త.